నేరాలు అదుపు చేయడంలో పోలీస్ శాఖలో డ్రోన్లు పాత్ర కీలకమైనవని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. నేరాలు అదుపు చేయడంలో పోలీస్ శాఖలో డ్రోన్లు పాత్ర కీలకమైందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డ్రోన్ను ఆయన ప్రారంభించారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిఐ కార్యాలయ ప్రాంగణంలో ఆయన మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని నాశనం చేసే ప్లాస్టిక్ వాడకాన్ని ప్రజలు నిర్మూలించాలని కోరారు. కూటమి ప్రభుత్వం పచ్చదనానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Adnan Nayeem Asmi, DSP Jayasurya, CI Jagadeeswararao, SI నాగబాబుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. మొక్కల్ని పెంచడం, అది చెట్లుగా మారే వరకు జాగ్రత్తగా చూసుకోవటం. అలాగే ఇవాళ పర్యావరణానికి పెను ప్రమాదం ప్లాస్టిక్ ద్వారా వచ్చింది. ఏదో సంవత్సరం ఈరోజు ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొడదాం అని స్లోగన్లు ఇచ్చి అదే ప్లాస్టిక్ వాడటం కాకుండా మరి ఆచరణలో కూడా చేసి చూపెట్టాలి. కొద్ది రోజుల్లో ముందు ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలి. అలాగే దాన్ని చెత్త సెగ్రిగేట్ చేయకుండా ఎక్కడ పడితే అక్కడ ఆ ప్లాస్టిక్ చెత్తని పడేయటం, అది ప్లాస్టిక్ వాడటం కన్నా మహానేరం, పెను ప్రమాదం. సో కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని సమూలంగా వదిలేసి రీసైక్లబుల్ ప్లాస్టిక్ని అవసరమైనప్పుడు వాడుకుంటే దాన్ని రీసైకిల్ చేసే విధంగా ఉండాలి తప్ప, మరి ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఆధునీకరణ, టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో భాగంగా మరి లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఈ మోడర్న్ టెక్నాలజీస్ వాడుకోవాలి. అందులో భాగంగా 45 రోజుల క్రితం ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఐజీ గారు కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలోనే ప్రజలతో స్వచ్ఛందంగా ఒక మంచి కార్యక్రమం మొదలు పెడదాం. పోలీస్ వ్యవస్థ ఆధునీకరణలో భాగంగా సీసీటీవీలు అన్ని చోట్ల, అన్ని ప్రముఖ కూడళ్లలో, ఏ రోడ్డు, ప్రతి రోడ్డు ఎండింగ్లో, బిగినింగ్లో సీసీ కెమెరాలు పెట్టి క్రైమ్ మానిటరింగ్ కోసం ప్లాన్ చేయడం జరిగింది. డ్రోన్ అవసరం ఎంత ఉందో కూడా మనం ఈ మధ్యన చూస్తున్నాం. వ్యవసాయంలో మన నియోజకవర్గానికి ఒక 11 మొన్న తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. పోలీస్ వ్యవస్థ కూడా ఇది చాలా అవసరం. డ్రోన్ టెక్నాలజీ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా అవసరమైన మేరకు పోలీస్కి జిల్లా స్థాయిలో ఎక్కువ పరికరాలు అందుబాటులో లేనందువల్ల ఉండి నియోజకవర్గానికి ముందుగా ఒక పగలు పనిచేసే, చీకటి పడి లోపు పనిచేసే ఒక డ్రోన్ కెమెరాని ఉండికి ప్రత్యేకంగా పోలీస్ శాఖకి మళ్ళీ ఇండెంట్ పెడతాం తెచ్చుకోవటం కాకుండా ఇక్కడ ఇన్స్పెక్టర్ కంట్రోల్లోనే ఉండేలాగా ఉండికి ఒకటి తీసుకున్నాం. త్వరలో దీని పనితీరు, సీసీ కెమెరాలు అన్నీ వచ్చిన తర్వాత రాత్రి కూడా పనిచేసే ఐఆర్ కెమెరాస్తో పనిచేసేది కొంచెం ఎక్కువ వ్యయం, సుమారు 6 నుంచి 8 లక్షలు ఖరీదు కావచ్చు. ఆ టెక్నాలజీ ఉపయోగించుకోవడంలో మనం ఎప్పుడూ ముందుండాలని ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు. రాబోయే రోజుల్లో మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఆ చీకట్లో కూడా ఆ పని చేసే ఆ ఎక్విప్మెంట్ని కూడా ఈ ఆధునీకరణ, ఈ సీసీ కెమెరాస్ అన్నీ అయిపోయిన తర్వాత అది కూడా పోలీస్ వ్యవస్థకి అందుబాటులోకి తప్పకుండా తీసుకొస్తాం. పోలీస్ వ్యవస్థకి నాకు పలానాది కావాలి అని చెప్పి ఎస్పీ గారు ఏది కావాలి అని చెప్పి చెప్పినా ఇమ్మీడియట్గా ఫస్ట్ ప్రయారిటీ క్రైమ్ కంట్రోల్కి ఇస్తామని చెప్పి మీ అందరికీ, ముఖ్యంగా మీ మీడియా మిత్రులు.